హాయ్, మీషోలో నుంచి వెళ్ళి మాకు ఇడ్లీ పాత్ర వచ్చింది. కట్ చేస్తున్నా చూడండి. కట్ చేస్తానా ఇంకోటి.
చిన్నగా మళ్ళా ఇక్కడ కడుతున్నా. అంతేలే, తీయకుండాని ఉండని, మళ్ళీ మనకు పెట్టరాదు. నా బిడ్డ ఇడ్లీ మీషోలో ఇడ్లీ పాత్ర, ఇడ్లీ స్టాండ్ ఆర్డర్ పెట్టినాం. అయితే దాన్ని ఓపెన్ చేస్తుంది నా కూతురు. చూడండి, ఇట్లా తీరా లేకపోతే ఆ కాక నిమిషం, ఎందుకంటే ఇడ్లీ స్టాండ్ మాడింది కదరా.
ఇదిగోండి దీంట్లో బ్రష్
ఇది కూడా వచ్చింది మీషో. ఈ స్టిక్కర్ తీవారా ప్రార్థన, బెరికి బెరికి చేస్తాను.
పాత్ర.
అవి ఎంత చిన్నగా ఉంది, ఇది బాగుంది.
ఇడ్లీ చూడండి, ఇది ఓపెన్ చేస్తున్నాం.
ఇడ్లీ ప్లేట్ ఎంత క్యూట్గా ఉంది చూడండి. గిన్నె కూడా వచ్చింది. తీ బయటది మొత్తానికి మూడు వచ్చినాయి.
Spoon spoon
two ninety seven పడింది. బాగుంది
ఈ బ్రష్ ఓపెన్ చేస్తున్నా చూడండి. బ్రష్ తిరుగుడానికి
స్టాండ్, బాగుంది, పర్వాలే. ఇది ఏంది ఇట్లా వంకర ఉంది? ఇప్పు ఇది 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 ఇప్పు బటనే అది తిప్పు పైకి గుంజు లేకపోతే.
ఇవన్నీ పెడుతున్నాం, తీసినాం.
కానీ వంకర పోయింది కొంచెం. ఇది బాగుంది,
దీంట్లో చూడండి, చిన్న స్పూన్ పెట్టుకోవడానికి, మూత
బాగుంది కదా ఇది.
రుద్దేది
ఇది ఆయిల్ వేయడానికి రా మనం ఇది ఇట్లా పెట్టి ఇట్లా పెట్టచ్చు మంచిగా చక్క.
రుద్దడానికి.
బాగుంది.
బాయ్.